Hi friends, good morning. మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు ఫ్రెండ్స్? ఈరోజు నేనైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి అవకాడోతో. అవకాడో ఎంత హెల్దీలో మనందరికీ తెలుసు, కానీ బ్రెడ్ మాత్రం అంత హెల్దీ కాదు. కాబట్టి బ్రెడ్తో కాకుండా నేనైతే ఒక దాంతో చేస్తున్నానండి, అది ఇంకా హెల్దీ అవుతుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇదైతే బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, డిన్నర్లోకి ఎవరైనా తినొచ్చు, అంత హెల్దీ. ఇక నేనైతే ముందుగా అవకాడోను కట్ చేసి తొక్క తీసేసి ఇలా పీసెస్ చేసేసి చిన్నగా దాన్ని స్మాష్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఒకసారి ట్రై చేశారంటే మీరు ఇంకా ఇంకా చేసుకొని తింటారు, అంత హెల్దీ. ఇక దీన్ని ఇలా స్మాష్ చేసిన తర్వాత మనకు కావలసినవి లేదా ఇంట్లో ఉన్నాయన్నీ వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను నేనైతే. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెష్గా అని చెప్పి పుదీనా కూడా వేసాను. ఇంకా సాల్ట్ వేసేసి నిమ్మరసం వేసేసి ఇదంతా కలిపేసేసుకొని మనం ఇక ఒక దానిపైన పెట్టుకుందాం. అది ఏంటంటే జొన్న రొట్టె అండి. జొన్న రొట్టెతో చేస్తే ఎంత టేస్ట్గా ఉందో అంత హెల్దీ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా చేసుకొని తింటున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది, కమ్మగా కూడా ఉంది. ఫ్రెండ్స్, మీరు ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching my video.